మీకు బాగా సర్దుబాటు అయినట్టుంది ఇవాళ వెళ్ళిపోద్దు వెళ్ళిపోద్ది అంటే వెళ్ళిపోమంటున్నారేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు సో హ్యాపీ టు హియర్ పార్ట్ ఆఫ్ దిస్ వండర్ఫుల్ టీమ్ అండ్ టీమ్స్ దట్ సృజన్ ఇస్ క్రియేటింగ్ థర్టీ ఫైవ్ సినిమా డైరెక్టర్ బ్రో నైస్ ఫిలిం యూ మేడ్ ఇవాళ ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నా సో కంగ్రాచులేషన్స్ నేను బేసిక్గా ఐ హ్యావ్ అ బంచ్ ఆఫ్ ఫ్రెండ్స్ ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు ఇంకా అంటే హైదరాబాద్లోనే ఉన్నారు చాలామంది డెవలప్డ్ ద స్టేట్ కానీ అది మనకు అలవాటే కదా ఇక్కడ హైదరాబాద్లో ఎవ్రీబడి లీవ్స్ ఆఫ్టర్ ఇంజనీరింగ్ సో సమ మై ఫ్రెండ్స్ ఆర్ స్టిల్ హియర్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్ ఇట్లనే పిలిస్తే ఎల్బీ నగర్ పోయినా చిన్న స్టోరీ ఏమో అనుకోద్దు ఇట్లా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా పోతే ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ తోటి కలిస్తే మనకు తెలుసు కదా మనం ఏం చేస్తాం మనం వేరే ఇంకేం చేయం కదా జస్ట్ జస్ట్ యా అంతే దట్ వాస్ గోయింగ్ ఆన్ అయితే ఒక వాడు మధ్యలో ఒక ఐదు ఆరుగురు వాడి ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రు విచ్ హూమ్ ఐ డోంట్ నో ఓన్లీ ఇంజనీరింగ్ యాంగ్ అనుకున్నా ఈ ఐదుగురు ఎవర్రా అంటే ఇట్లా ఒక్కొక్కరిని కల్పిస్తే అందులో ఒక అబ్బాయిని కలిసిన నాకు ఆయన పేరు చెప్పాలని ఉంది కానీ నిన్న ఫోన్ చేసిండి అబ్బాయి పేరు చెప్పొద్దు అన్నాడు నేను లేదా నువ్వు అన్న మాటలన్నిటికీ స్టేజ్ మీద నేను నీ పేరు చెప్పి చెప్తారా అంటే లేదు పేరు చెప్పదు పేరు చెప్ప ఓకేరా పేరు చెప్పకుండా చెప్తా హీస్ ఒక చిన్న పెక్యూలియర్ పర్సనాలిటీ అనమాట ఆ రోజు పార్టీలో ఉంటే ఇట్లా రూమ్ చివర్లో ఉండి కోకోనట్ వాటర్ తాగుతున్నా అన్న నేను చూసి చూసి ఏంది బ్రో ఏంటి హవర్ యూ నైసా ఆల్ గుడ్ అంటే నేనా నల్లగా ఉన్నాను నేను అన్నట్టు బ్రో నేను ఆర్ యూ అంటున్నా బ్రో అంటే అదే నల్లగున్నానని చెప్తున్నాను కదా నేను ఇదేంటారా ఓకే నైస్ బ్రో గుడ్ ఇది అని ఇక ఎక్కువ మాట్లాడలేదు పోతూ పోతూ బాయ్ బ్రో నువ్వు అసలేమీ తాగలేదు నువ్వు వాళ్ళ ఏంటి ఇది అంటే అంటే సాడ్డే సాడ్ డే కదా సాడ్ డే కూడా మనకి దిగదమ్మా మనం అలా అన్నాడు అమ్మ అంటుండేంద్ర వీడు ఓకే నైస్ గ్రేట్ బ్రో ఓకే కూల్ సీయూ ఇద ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగింది ఫైవ్ ఇయర్స్ నుంచి ముచ్చటగా మూడు సార్లు కలిసిన అబ్బాయిని బట్ ఆ అబ్బాయి సినిమా ఇండస్ట్రీలో ఏ ట్రైలర్ అయినా నచ్చినా లేకపోతే ఏదన్నా కాంట్రవర్సీ బయటకు వచ్చినా ఏదన్నా ఇఫ్ జస్ట్ ఇన్ కేస్ ఆయన అటెన్షన్ గ్రాప్ చేస్తే హీ కాల్స్ మీ ఏదో ఇండస్ట్రీకిలో జరిగే పనులన్నిటికీ నేనే బాధ్యత నాదే బాధ్యత అన్నట్టు ఫోన్ చేసి స్ట్రైక్ ఏంటంట్రా ఇది ఇది ఏంటంటే ఇది ఏంటి అసలు ఈ స్ట్రైక్ ఏంట్రా అని ఆగస్టులో ఫోన్ అరే ప్లీజ్ రా అరే నా వల్ల అయితే జరగలేదు భయ్యా ఈ స్ట్రైక్ జరుగుతుంది కొన్ని ఇవీజ్ అట్లా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే ఇట్లా నిన్న నాకు ట్రైలర్ చూసి హీ మీ హీ మీ అండ్ ఈజ్ లైక్ శాంతి చూసాను అన్నాడు శాంతి చూసావా ఏంట్రా అది అదే శాంతి అని వచ్చింది కదా అంటే అన్నప్ప కొంచెం మాస్ అన్నమాట అంటే జనరల్గా చాలా తొందరగా అర్థం కాడు నాకు కూడా ఇప్పటికి అర్థం కాలేదు నేను కరెక్ట్గా ఐదేళ్ళు మూడు సార్లు కలిసిన అబ్బాయిని ఏంది అబ్బాయి నేను నెంబర్ ఇలే మా ఫ్రెండ్ దగ్గర నుంచే బై బై ఫోర్స్ తీసుకున్నాడు తీసుకొని ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కాల్ చేశాడు అప్పటి నుంచి ఈ కీప్స్ కాలింగ్ మీరు నిన్న ఫోన్ చేసి శాంతి చూశాను అన్నాడు ఏంటి ఏమైంది ఎవరురా శాంతి ఎవరు ఏంటి మీ ఫ్రెండా ఏంటి కాదరా అది వచ్చింది కదా అది ట్రైలర్ అది బాగుందిరా అది చూశాను ఏం సినిమా రా మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా యాక్ట్ చేశాడు కదా బాగుంది అది చాలా బాగుందిరా అది అరే ఓహో నువ్వు ఓం శాంతి గురించి మాట్లాడుతు అదే మరి అదే దాని గురించి మాట్లాడుతున్నాను ఏం నీ తెలీదా తెలుసురా చూసా నేను కూడా బాగుంది ఇది అబ్బాయి నీ ఫ్రెండ్ కదా అంటే ఫ్రెండ్ అవును మీరు కలిసి సినిమాలు తీసారు కదా అది అంటే అవును బ్రో అది ఏ సినిమా ఆడికి ఏది గుర్తుండదు నేను అడిగా ఏ ఇంతకీ ఏ సినిమా మేము చేసింది ఏంటి ఏ సినిమా అదే ఆ సినిమా చేశారు కదా మీరు ఏది అది నగరం పోయింది అని ఏదో అరే నగరం పోయింది కాదురా ఈ నగరానికి ఏమైంది అది సినిమా ఆ ఉండరా ఫేవరెట్రా నాకు ఫేవరెట్ సినిమా అరే ఫేవరెట్ సినిమా టైటిలే గుర్తురాదారా నీకు ఇంకా ఏందిరా నువ్వు ఇది అని లేదా అబ్బాయి బాగా యాక్ట్ చేస్తాడు రా బాగా బట్ ఆ అబ్బాయి డైరెక్టర్ తెలుసారా ఆ సినిమా ఈ నగరానికి ఏమైనా డైరెక్ట్ చేశాడు ఇప్పుడు హీజ్ యాక్టింగ్ ఇన్ ఇట్ అబ్బో బాబు బిజీ అని కూడా బాబు అని బాబు బాగా బిజీ చాలా బిజీ బాబు ఇంకా ఏంటంటే ఏంటి ఇవి అయితే ఎట్లుంది మరి సినిమా అంత బాగుందా చూస్తాం అండి ఏంటి సినిమానా అన్నాడు రే మరి ట్రైలర్ చూశానన్ను సినిమానే కదరా సినిమా కాదవి ఇవాళ రేపు అది ఆ సీరియల్వి కూడా కట్ చేస్తున్నారు కదా సీరియల్స్ది కట్ చేస్తున్నారు కదా ఇలాగే సీరియల్స్ కట్ చేయడం ఏందిరా అరే నువ్వు చేసావు కదరా ఇది సీరియల్స్ అరే నేను సీరియల్స్ చేయలేదరా ఇంకా చేసినా చేస్తే నీకు చెప్తా కానీ సీరియల్స్ నేను ఇంకా చేయలేదు ఒరే నువ్వు అది అరే హో వెబ్ సిరీసా అన్న వెబ్ సిరీస్ అంటున్నావు ఆ వెబ్ సిరీస్ ఒరే వెబ్ సిరీస్కి సీరియల్కి చాలా డిఫరెన్స్ ఉందిరా ప్లీజ్ రా ఇంతకీ ఇది సినిమా రా ఇది ఇది వెబ్ సిరీస్ అని అనుకుంటున్నాడు మనోడు ఇది వెబ్ సిరీస్ కాదరా ఇది సినిమానే జాన్ థర్టీ ఎయిత్ వస్తుంది వెళ్ళి చూడు మొత్తం నచ్చిందంటావు అయితే ఆయనకు కూడా ఈ డైలాగ్ తోటి ప్రాబ్లం ఉండే అన్నకి ఏట్రా అది ఏంటి కాదు గోదావరి వాళ్ళకి ఎటకారాక ప్రతీకారాలు తక్కువ అంటే అరే నాకు పర్సనల్గా ఏం తెలియదురా నేను ఆ డైలాగ్ రాలేదు బట్ సినిమాల్లో జోక్ కోసం అలా అప్పుడప్పుడు రాస్తారా నువ్వేం అనుకోవద్దు అని అది కదరా కొర్రమీన్లో ఏటి ఉప్పు కారాలు తినవేటి అరే తినరా బాబు బట్ అంత సీరియస్ తీసుకోకు సినిమా మాత్రం బాగా కామెడీ కామెడీ లే కామెడీ ఉందిలే బాగుంది సినిమా బాగుంది చూస్తాను నేను చూస్తాను ఇది ఓకేరా గుడ్ ఇంకేంది అంటే హీరోయిన్ కూడా బాగుంది నాకు హీరోయిన్ బాగా నచ్చింది ఆ వెరీ గుడ్ ఆమె ఫస్ట్ టైం కాదురా చాలా సినిమాలు చేసింది ఆమె ఆ తెలుసినా నాకు త్రీ స్టోరీస్ తెలుసు నాకు త్రీ స్టోరీస్ అన్నాడు త్రీ స్టోరీస్ ఏందిరా అంటే త్రీ అరే త్రీ స్టోరీస్ కాదురా అది త్రీ రోజెసరా ఆహాలా త్రీ రోజెస్ అని వచ్చింది అది త్రీ రోజెసా త్రీ స్టోరీస్ కాదు అదే అదే బాగుంటుంది అమ్మాయి చాలా బాగుంటది బాగుంటుంది అంట సో ఐ థింక్ మీ సినిమా బాగా వాడి దాకా వెళ్ళింది అంటే హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఆడియన్స్కి వెళ్ళిపోయినట్టే ఇక మీరు ఇప్పుడు హ్యాపీగా కన్వీనియంట్ టికెట్ ప్రైజెస్ మీరు అనౌన్స్ చేసిన కాబట్టి ఐఎమ్ ష్యూర్ ఐ విష్ ఫ్రమ్ మై హోల్ హార్ట్ దట్ మా ఫ్రెండ్తో పాటు మొత్తం అందరూ తెలుగు జనాభా అండ్ బయట యుఎస్ జనాభా కూడా అందరు వెళ్ళి సినిమా చూడాలి బట్ తరుణ్ ఆల్ ద బెస్ట్ మ్యాన్ వాడ లవ్లీ మ్యాన్ నేను ఎప్పుడో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మేము మీకు మాత్రమే చెప్తా చేసినప్పుడు ఏంది ఏంది మరి డైరెక్షన్ చేయవా అంటే ను నేను ఐమ్ జస్ట్ ఫ్లోయింగ్ అంతే జస్ట్ క్రియేటివిటీ రే ఐఎమ్ జస్ట్ ఫ్లోయింగ్ అన్నాడు ఓ షెట్ ఓకే చాలా డీప్ ఉన్నట్టుంది ఫిలాసఫీ దీన్ని ఎక్కువ మాట్లాడకపోతేనే మంచిది అని బట్ ఐ లైక్ యూ యాజ్ అన్ యాక్టర్ ఐ లవ్ యూ యాజ్ అ డిరెక్టర్ ఆబ్వియస్లీ ఇంకొకటి తలబెట్టినాం కదా అది కూడా ఐ థింక్ విఆర్ ఆల్ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ ఇట్ ఎస్పెషలీ ఐ గ్రూ కాన్ఫిడెంట్ యాజ్ ఒక్కొక్క రోజు షూట్ చేస్తుంటే ఈ సినిమాకి వచ్చేటప్పటికి భయ ఈ సినిమా డైరెక్టర్ ఎవరు తెలుసా అని అడిగిన వాడిని మీ ఫ్రెండే కదా అన్నాడు కాగదే బ్రో ఇప్పుడు వీడు ఫ్రెండ్ యాక్టింగ్ చేస్తున్నాడు బ్రో వాడు డైరెక్ట్ చేయలేదు బ్రో ఏఆర్ సజీవ్ అని ఏరా సజీవ్ అదే రైట్ కరెక్ట్ ఏరా సజీవ్ కాదు భయ్యా ఏఆర్ సజీవ్ ఓకే నీ ఇష్టం వచ్చినట్టు ఇట్లా నాకు ఒక్కొక్క సిక్స్ మంత్స్కి ఒకసారి ఫోన్ చేసి ఇట్లా జమకులు ఇస్తూ ఉంటాడు నాకు అంత బేసిక్ బట్ నైస్ బట్ నీ పేరు కూడా ఏరా సజీవ్ అని వెళ్ళిపోయింది బట్ గుడ్ నైస్ సో ఆల్ ద బెస్ట్ నో ఐ రియలీ లైక్ ద టీజర్ ఫ్రమ్ డే వన్ మ్యూజిక్ జే క్రిష్ అమేజింగ్ మ్యాన్ భరద్వాజ్ లిరిసిస్ట్ లవ్లీ సాంగ్ నేను యూజువలీ సాంగ్స్ అంటే నేను కొద్దిగా బీట్ మీద వెళ్తా నేను ఎక్కువ లిరిక్స్ పట్టించుకోను పట్టించుకున్న గుర్తుండవు కాబట్టి సో బట్ ఐ రియలీ లైక్ ద లిరిక్స్ వెన్ ఐ లిరిక్స్ నేను నోటీస్ చేసిన అంటే ఐ థింక్ దే ఆర్ గుడ్ ఏమో అని నేను అనుకుంటా మేబీ ఇట్స్ జస్ట్ ఐఎమ్ కేర్లెస్ దట్స్ ఆల్ బట్ గుడ్ గుడ్ వర్క్ మ్యాన్ నైస్ ఐ లైక్ ద డిఓపిస్ జాబ్ ఆల్సో రాజమండ్రిని చాలా బాగా చూపించారు అండ్ తరుణ్ని బాగా చూపించాడు ఈషాని బాగా చూపించాడు దే ఆర్ బోత్ టీజర్ ట్రైలర్ ఈజ్ అమేజింగ్ ఇట్స్ లవ్లీ ఇట్ ఈస్ సంథింగ్ వేర్ యునో ఐ థింక్ ఫ్యామిలీ క్రౌడ్స్ కెన్ గో అండ్ నైస్లీ సిట్ అండ్ వాచ్ ఐ థింక్ ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్ ఐ థింక్ దిల్ హ్యావ్ అ వెరీ గుడ్ టైం నాకు అట్లా అనిపించింది ట్రైలర్ చూసి ఇంకేమైంది సృజన్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ సార్ ఐ విష్ దిస్ మూవీ ఈజ్ అండ్ అదర్ బ్లాక్ బస్టర్ వీ స్టార్టెడ్ దిస్ ఇయర్ విత్ విత్ ద స్ప్రీ ఆఫ్ బ్లాక్ బస్టర్స్ ఐ రియలీ రియలి బిలీవ్ అండ్ విష్ దిస్ ఫిల్మ్ ఆల్సో జాయిన్ థ్యాంక్స్ అలాట్ ఫర్ హ్యావింగ్ మీ అండ్ ఆల్ ది బెస్ట్ తరుణ్ ఆల్ ది బెస్ట్ లవ్లీ మ్యాన్ ఆల్ ది బెస్ట్ ఇషా అన్నని గుర్తుపెట్టారా అందరూ అందరు అన్ని ఎవరు తెలుసా కార్తిక్ అని నగరం పోయిందని సినిమా ఉంది కదా